Vipanchi Telugu videosకి స్వాగతం. అందరికీ నమస్కారం. తెలుగు భాష ఎంతటి మధురమైనది, ఎంతటి శక్తివంతమైనదో మల్లెమాల అనే కవి ఒక మంచి పద్యంలో చక్కగా వర్ణించారు. ఆ పద్యం ఎంతో హృదయంగా రసవత్తరంగా ఉంటుంది. అందరూ నేర్చుకుంటే చాలా బాగుంటుంది. తెలుగు భాష యొక్క గొప్పతనం చక్కగా వర్ణించారు ఈ పద్యంలో. చిన్నారి పాపల కన్నీరు చిటికెలో తొలగించగల భాష తెలుగు భాష. చిన్నారి పాపల కన్నీరు చిటికెలో తొలగించగల భాష తెలుగు భాష. ముసలమ్మ గళములో రసరమ్యనాదాలు పలికించగల భాష తెలుగు భాష. ముసలమ్మ గళములో రసరమ్యనాదాలు పలికించగల భాష తెలుగు భాష. సెలయేటి కెరటాల చిరునవ్వులకు వేడి కలిగించగల భాష తెలుగు భాష. సెలయేటి కెరటాల చిరునవ్వులకు వేడి కలిగించగల భాష తెలుగు భాష. ఊతకర్రకు కూడా, ఊతకర్రకు కూడా నూతనోత్తేజము కలిగించగల భాష తెలుగు భాష. మహిత ధీశాలి మొదలు పామరుని వరకు, మహిత ధీశాలి మొదలు పామరుని వరకు తారసిల్లిన ప్రతి గుండె తలుపు తట్టి, మహిత ధీశాలి మొదలు పామరుని వరకు తారసిల్లిన ప్రతి గుండె తలుపు తట్టి, సరళ సుందర సాహితీ పరిమళములు, సరళ సుందర సాహితీ పరిమళములు చిలికి ఆకట్టుకొను భాష తెలుగు భాష. చిలికి ఆకట్టుకొను భాష తెలుగు భాష. చిలికి ఆకట్టుకొను భాష తెలుగు భాష. అది తెలుగు భాష మాధుర్యము, గొప్పతనము. ఇటువంటి తెలుగు భాషను మన పిల్లలందరూ హాయిగా ఆనందంగా నేర్చుకునేటటువంటి మార్గాన్ని మనం సుగమం చేయాలి. మన తెలుగు భాషపై మన పిల్లలందరికీ కూడా మక్కువ ఎక్కువయ్యేలా మనం శతధ సహస్రధ ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో మనందరం కూడా సఫలీకృతం అవుతామని, అవుతున్నామని ఆశిస్తూ నమస్కారం.